Hello friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, 65 ఏళ్లు పైబడిన వారికి union bank సంచలన శుభవార్త. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ని వాచ్ చేస్తుండడం వలన ఇలాంటి లేటెస్ట్ అప్డేట్, లేటెస్ట్ న్యూస్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. వాచ్ చేస్తేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా మాకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది అన్ని న్యూస్ పేపర్లు వచ్చిన న్యూస్ ఆధారంగా మీకు అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా మన వీడియోలో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వల్లనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా మీరు సేకరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇంకా లేట్ చేయకుండా దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మరిన్ని మీకు తెలుసుకోవాలని ఉందా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లేట్ చేయకుండా వెంటనే లైక్ కొట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. 65 ఏళ్ళు పైబడిన వారికి union bank సంచలన శుభవార్త. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, పెన్షనర్లు కానీ, అదేవిధంగా సామాన్యాల ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా 65 సంవత్సరాలు పైబడిన వారికి అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందండి. ఎవరైతే జాయింట్ ఖాతా కోసం అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ సంబంధించి ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందించడం జరుగుతుంది. సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన మన డిపాజిట్ ఏదైతే ఉందో డిపాజిట్కి సంబంధించి దానిని ప్రభుత్వం అయితే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. ఈ యొక్క డిపాజిట్ అనేది సీనియర్ సిటిజన్కి ఇది ఒక మంచి శుభ పరిమాణంగా భావించవచ్చు. ఈ యొక్క సీనియర్ సిటిజన్ స్కీమ్కి సంబంధించిన డబ్బులు చూసుకున్నట్లయితే మనము ఒక 1000 రూపాయల నుండి దాదాపు 15 లక్షల వరకు అయితే ఈ యొక్క సేవింగ్స్ అకౌంట్లో అయితే మనము దాచిపెట్టుకోవచ్చు, అంటే మనకు డిపాజిట్ చేసుకోవచ్చు. ఈ డిపాజిట్ మొత్తాన్ని కూడా 5 years కాలాన మనకు మొత్తంగా ఒక వడ్డీ చూసుకున్నట్లయితే దాదాపు 7-4% భారీగా వడ్డీ అయితే ప్రభుత్వం అయితే మనకు అందించడం జరుగుతుంది. అలాగే మనకు చూసుకున్నట్లయితే బ్యాంకు కూడా అందించడం జరుగుతుంది. ఎందుకంటే బ్యాంకులో డిపాజిట్ చేస్తాం కాబట్టి ఈ యొక్క అమౌంట్ అనేది 7.4% అంటే చాలా అంటే చాలా ఎక్కువ అండి. ఈ యొక్క అమౌంట్ అయితే మనకు బ్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి నామినీ చూసుకున్నట్లయితే నామినీకి సంబంధించి మనకు ఒకరు లేదా అంతకంటే ఎక్కువ అంటే ఇద్దరు ముగ్గురిని కూడా మనకు నామినీగా పెట్టుకోవచ్చు. కాబట్టి అదేవిధంగా దీనికి సంబంధించిన జాయింట్ అకౌంట్ చూసుకున్నట్లయితే తమ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో జీవిత భాగస్వామికి సంబంధించి కూడా ఈ యొక్క జాయింట్ ఖాతా అయితే సీనియర్ సిటిజన్కి సంబంధించి జాయింట్ ఖాతాను అయితే తీసుకోవడానికి అయితే అవకాశం అయితే బ్యాంకులు అయితే వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. దీనిపై కూడా ప్రభుత్వం మరిన్ని కొత్త కొత్త అవకాశాలు, స్కీమ్లు తీసుకురావాలని కోరుతున్నాము. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి ఇది ఒక మంచి శుభ పరిణామంగా, మంచి ఒక సేవింగ్స్ ఖాతాగా ప్రభుత్వం అయితే బ్యాంకులు అయితే ఇవన్నీ కూడా ధృవీకరించడం జరుగుతుంది. కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరు కూడా షేర్ చేయండి. Thank you all.